SS upload ఛానల్స్కి స్వాగతం. ఆరోగ్యంగా సంతోషంగా అందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. దీని ముందు వీడియో చూసిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు. చూడని వాళ్ళు, కొత్తగా చూసేవాళ్ళు చూసి నా వీడియోని నాకు సపోర్ట్ చేయండి. ఈరోజు చేసే వంట పేరు palakura pappu. పాలకూర అనేది చాలా ఒంటికి మంచిది. ఏ ఆకుకూర అయినా మంచిది, కంటికి కూడా చాలా మంచిది. కాబట్టి మనం palakura pappu ఎలా తయారు చేస్తున్నానో రండి చూద్దాం. palakura pappu తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: పాలకూర, టమోటాలు 2, చింతపండు గుజ్జు, కారం, ఉప్పు. palakura pappu తయారు చేద్దాం రండి. palakura pappu ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను రండి. ముందు కుక్కర్లో పప్పు వేస్తున్నానండి. కందిపప్పు కడిగి పెట్టిందండి. తర్వాత ఆకుకూర వేస్తున్నానండి. ఒక 4 పచ్చిమిరపకాయలు కూడా దీంతో పాటు వేయొచ్చండి. ఆకుకూర వేసానండి. పచ్చిమిరపకాయలు 4 దాంట్లో తరిగి పెట్టాను. తర్వాత దాంట్లో వేసాను. కందిపప్పు బాగా కడిగి పోసాను. టమోటాలు 2 వేసానండి. ఇవన్నీ కూడా వేసి కుక్కర్ ఆన్ చేసి విజిల్ వచ్చే వరకు, విజిల్ అయిన తర్వాత మళ్ళీ చూపిస్తానండి. కుక్కర్ అయిందా, కుక్కర్లో పప్పు పెట్టాం కదండి. పప్పు ఆకుకూర అన్నీ కలిపి పెట్టాం కదా, ఎలా ఉందో ఒకసారి చూద్దామండి. బాగా అయిపోయిందండి. ఇది దింపేసి బాణారి వేస్తానండి. స్టవ్ ఆన్ చేసి నూనె పోసుకోవాలండి. ఫస్ట్ నేను ఒక స్పూన్కి పైన కొంచెం పోసానండి. ఇది బాగా కాగిన తర్వాత పోపు వస్తువులు ఆవాలు, జీలకర్ర, మెంతులు. ఆవాలు, మెంతులు, జీలకర్ర 3 వేసేసి ఇంకా ఇవి వేసి కలుపుతానండి. అంతే అయిపోయింది.
ఆవాలు చిటపట్లాడుతుందండి. ఆవాలు జీలకర్ర రెండు బాగా అయిన తర్వాత కొంచెం ఆవాలు, మెంతులు, జీలకర్ర మూడు వేసానండి. అది మూడు కొంచెం వేగిన తర్వాత మనము కుక్కర్లో పెట్టిన ఆకుకూరని తీసి దాంట్లో వేయాలండి. ఆకుకూర బాగా అయిపోయిందండి. ఒకవేళ అవ్వలేదు, పిప్పిగా ఉన్నట్టుగా అనిపిస్తుంది అంటే మన గుత్తి ఉంటుంది కదా, దాంతో బాగా స్మాష్ చేస్తే మొత్తం ఆకుకూర కూడా బాగా ఇదిగా అయిపోతుంది. కానీ ఇప్పుడు మంది బాగా అయిపోయింది రండి. ఇది పోస్తున్నానండి. ఇప్పుడు చింతపండు గుజ్జు తీసి పెట్టి ఉన్నానండి, దాన్ని దీంట్లో పొయ్యాలి. కొంచెం కారం వేస్తున్నానండి. పచ్చిమిరపకాయలు ఒక 2 వేసానండి, కొంచెం కారం కూడా వేస్తున్నాను. ఉడకాలండి. ఇది ఉడికిన తర్వాత తిప్పేయడమే. ఒక 2 నిమిషాలు పెడితే ఉడుకుతుందండి. కొంచెం ఉప్పు వేస్తాను, ఒక స్పూను వేస్తున్నానండి. కావాలి సరిపడా అని అనుకుంటే మళ్ళీ వేయచ్చు. ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత బౌల్లో పోసేస్తామండి. ఆకుకూర పప్పు బాగా ఉడికిందండి. ఇంకా ఇది బౌల్లో వేసేస్తామండి, పోసేస్తాం బౌల్లో. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాండి. ఆకుకూర పప్పు, పాలకూర ఆకుకూర పప్పు రెడీ.
మా ఛానల్ని సపోర్ట్ చేయడానికి సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయడానికి లైక్ చేయండి, మీ వాళ్ళందరికీ కూడా చెప్పి షేర్ చేయండి. నమస్కారం.